హాయ్ అండి, అందరికీ ముందుగా నమస్కారం. ఈరోజు కూడా ఒక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఈరోజు వీడియో ఏమిటి అంటే, సంక్రాంతి రోజు ఇలా చేస్తే మనకున్న దరిద్రాలన్నీ తొలగిపోయి మనకి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఇక మన ఇల్లు డబ్బుతో నిండిపోతుంది. మనము ఏ పని చేస్తే మనకి సంక్రాంతి రోజు బాగా కలిసి వస్తుంది, మన ఇల్లు డబ్బుతో నిండిపోతుందో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో చూసే ముందు అందరూ జై శ్రీరామ్ అని చిన్న కామెంట్ చేసి అలాగే లైక్ కూడా చెయ్యండి. జనవరి 15వ తేదీ గురువారం నాడు సంక్రాంతి పండుగ వచ్చింది. సంక్రాంతి అంటేనే చాలా పెద్ద పండుగ. సంక్రాంతి ముందు రోజు భోగి పండుగను జరుపుకుంటాం. అలాగే సంక్రాంతి తర్వాత రోజు కనుమ పండుగను జరుపుకుంటాం. అయితే సంక్రాంతి పండుగ వచ్చేలోపు ప్రతి ఒక్కరూ కొన్ని విషయాలు తప్పక తెలుసుకోవాలి. సంక్రాంతి రోజున చేస్తే కొన్ని పరిహారం వల్ల ఈ సంవత్సరం మొత్తం అష్టైశ్వర్యాలతో జీవించవచ్చు. సంక్రాంతి రోజున చేసే కొన్ని తప్పుల వలన మీ ఇంటికి కీడు సంభవిస్తుందని వేద పండితులు సూచిస్తున్నారు. తద్వారా ఎన్నో కష్టాలు అనుభవిస్తారు. కాబట్టి సంక్రాంతి రోజున పాటించవలసిన నియమాల గురించి, అలానే సంక్రాంతి రోజున చెయ్యకూడని తప్పులు ఏమిటో ఇప్పుడు నేను ఈ వీడియోలో మీకు వివరంగా చెప్పబోతున్నాను. సంక్రాంతి అంటేనే కీడు పండగ అంటారు పెద్దలు. కాబట్టి మీ ఇంటికి ఎలాంటి కీడు జరగకుండా ఉండాలంటే ప్రతి ఒక్కరు ఈ నియమాలు పాటించవలసిందే. సంక్రాంతి రోజున తెల్లవారుజామునే నిద్ర లేవాలి. సంక్రాంతి రోజున పొరపాటున కూడా ఆలస్యంగా నిద్ర లేవకూడదు. సంక్రాంతి రోజున ఆలస్యంగా నిద్ర లెగిస్తే మీ ఇంట్లోకి దరిద్ర దేవత ప్రవేశిస్తుంది. సంక్రాంతి రోజున ఖచ్చితంగా ఇంట్లో పాలు పొంగించాలి. ఈ రోజున పాలు పొంగిస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లో సిరి సంపదలు కురిపిస్తుంది. వంటగదిలో ఉండే పొయ్యిని లక్ష్మీదేవిగా భావిస్తారు. కాబట్టి మకర సంక్రాంతి రోజున మీ వంటగదిలో ఉన్న స్టవ్ని శుభ్రంగా తుడిచి పసుపు కుంకుమ బొట్లు పెట్టి పొయ్యి మీద పాలు పొంగించండి. ఇక ఈ సంవత్సరం అంతా డబ్బు సమస్యలు లేకుండా ఉంటాయి. సంక్రాంతి రోజున ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. ఇంటి ముందు ముగ్గు వేయాలి. సంక్రాంతి రోజున అందమైన ముగ్గులు వేస్తే ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి వస్తుందని నమ్మకం. ఇంటికి అదృష్టం వరిస్తుందని, కుటుంబం అంతా సిరి సంపదలతో జీవిస్తారని విశ్వాసం. మకర సంక్రాంతి నాడు ఖచ్చితంగా తలస్నానం చేయాలి. సంక్రాంతి రోజున స్నానం చేసే నీటిలో కొన్ని నువ్వులను కలిపి తలస్నానం చేయాలి. ఈ విధంగా ఉదయం స్నానం చేసి నువ్వులను అలాగే బెల్లం ముక్కను తినాలి. సంక్రాంతి రోజున స్నానం చేసిన తర్వాత మాత్రమే ఏదైనా ఆహారం తినాలి. స్నానం చేయకుండా ఎట్టి పరిస్థితుల్లోనూ ఆహారం తినకండి. స్నానం చేయకుండా ఆహారం తింటే మాత్రం ఏలినాటి శని మిమ్మల్ని పట్టి పీడిస్తుంది. ఈ సంక్రాంతి వేళ ఎవరైనా నువ్వులను దానం చెయ్యండి, వారికి అదృష్టం కలిసి వస్తుంది. సంక్రాంతి రోజున నువ్వులు దానం చేస్తే మీ ఇంటి సంపద బాగా పెరుగుతుంది. సంక్రాంతి రోజు పసుపు రంగు వస్త్రాలు ధరిస్తే మీ ఇంటికి లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. పసుపు శుభసూచకంగా భావిస్తారు. కాబట్టి ఈ సంక్రాంతి పండుగ రోజున ఇల్లంతా పసుపు నీళ్లు జల్లండి. ఇంటికి ఉన్న సకల అరిష్టాలు తొలగిపోయి మీ కుటుంబం అష్టైశ్వర్యాలతో తులతూగుతుంది. మీ ఇంట్లోకి లక్ష్మీదేవి రాక కోసం సంక్రాంతి రోజు సాయంత్రం 6 గంటల సమయంలో మీ ఇంటి ప్రధాన ద్వారం ముందు 2 దీపాలను వెలిగించండి. మీ ఇంటికి లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. సంక్రాంతి రోజున సాయంత్రం సమయంలో అన్నం తినకూడదు. అలాగే సంక్రాంతి రోజున చెట్లను నరకకూడదు. అలాగే వెల్లుల్లి, ఉల్లిపాయలు వంటి ఆహారాలను తినకూడదు. సంక్రాంతి రోజున హరిదాసులకు బియ్యం దానం చేస్తే మీ ఇంటికి చాలా మంచి జరుగుతుంది. సంక్రాంతి రోజున కోపం తెచ్చుకోకండి. చీపురును లక్ష్మీ స్వరూపంగా భావిస్తాం కాబట్టి ఈ సంక్రాంతి పండుగ రోజున ఒక కొత్త చీపురుని ఇంటికి తెచ్చుకోండి. సంక్రాంతి రోజున చీపురు కొంటే మీ ఇంటికి డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. మీ ఇల్లంతా డబ్బుతో నిండిపోతుంది. సంక్రాంతి రోజున ఇంటి ముందు ముగ్గు వేసి ముగ్గు పైన గొబ్బెమ్మలు పెట్టాలి. పెళ్లి కాని యువతులు ఇలా చేయడం వలన కోరుకున్న వ్యక్తి భర్తగా వస్తాడని నమ్మకం. అలాగే మంచి సంబంధం కుదురుతుంది. కనుమ రోజున మినుములతో చేసిన గారెలు తినాలి. కనుమ రోజున గారెలు తింటే ఆ సంవత్సరం అంతా ఆరోగ్యంగా ఉంటారు. సంక్రాంతి రోజున గుమ్మానికి మామిడాకులు కట్టుకోండి. అలాగే మీ ఇంటి ప్రధాన ద్వారం పైన పసుపుతో స్వస్తి గుర్తు వేయండి. లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. సంక్రాంతి రోజున శివుణ్ణి పూజ చేస్తే చాలా మంచిది. మీ పూజలో ఉన్న శివపార్వతుల పటముల ముందు నువ్వుల నూనెతో ఒక్క దీపం వెలిగించి శివునికి నమస్కారం చేసుకోండి. సర్వదేవతల అనుగ్రహం మీ పైన ఉంటుంది. మీరు ఏది కోరుకున్నా సరే అది త్వరలోనే నెరవేరుతుంది. సంక్రాంతి రోజున ఉపవాసం ఉండి శివునికి పూజ చేస్తే కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుంది. సంక్రాంతి రోజున ఉదయం సూర్యుని చూస్తూ ఓం నమో సూర్యాయ నమః అనే మంత్రాన్ని 21 సార్లు జపించండి. మీ సంవత్సరమంతా మీకు అదృష్టం కలిసి వస్తుంది. ముఖ్యంగా ఈ పండుగ రోజు గోమాతకు ఆహారం పెట్టడం వలన మీ ఇంట్లో సుఖ సంతోషాలు ఏర్పడతాయి. కుటుంబంలో ఎలాంటి సమస్యలు లేకుండా ఉంటాయి. సంక్రాంతి రోజున ఉదయం స్నానం చేసిన తర్వాత తూర్పు ముఖంగా నించొని సూర్యుడికి అర్ఘ్యం సమర్పించాలి. సంక్రాంతి రోజున ఇలా చేస్తే మీ జాతకంలో సూర్యుడు బలపడి మీ జాతకంలో అదృష్టం పెరుగుతుంది. సంక్రాంతి రోజున ఆదిత్య హృదయాన్ని చదివితే సూర్యభగవానుడి ఆశీర్వాదం వలన మీ ఇంట్లో కష్టాలు లేకుండా ఆనందంగా ఉంటారు. ఈ 3 రోజుల పాటు అత్యంత ఘనంగా జరుపుకునే సంక్రాంతి పండుగలో మూడవ రోజు కనుమ పండుగగా జరుపుకుంటాం. దీన్ని పశువుల పండగగా చెప్పుకుంటాం. కనుమ రోజున ఇంటి ముందు తప్పనిసరిగా రథం ముగ్గు వేయండి. సంక్రాంతి పండుగ పూర్తి అయిన తరువాత బలిచక్రవర్తిని తిరిగి సాగనంపడానికి ఇంటి ముందు రథం ముగ్గును వేయాలి. కనుమ రోజున పితృదేవతలకు సమర్పించుకుంటూ ఉంటారు.
స్మరించుకొని కుటుంబ సభ్యులంతా ఒకే చోట కలిసి భోజనం చేస్తారు. కాలం చేసిన ఆ పెద్దవాళ్ళ ఆత్మ శాంతించాలంటే కనుమ రోజున కుటుంబ సభ్యులందరూ కలిసిమెలిసి ఉండాలని చెబుతారు. తద్వారా మీ పెద్దల ఆత్మ శాంతిస్తుంది. అలాగే కనుమ రోజున పొరపాటును కూడా దూర ప్రయాణాలు చేయకూడదు. కనుమ రోజు ఎవరైతే ప్రయాణం చేస్తారో అలాంటి వారు అనుకోని ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని వేద పండితులు చెబుతున్నారు. కనుమ రోజున కాకి కూడా ప్రయాణం చెయ్యదనేది నానుడి. కనుమ రోజున ప్రయాణం చేయడం వలన మంచిది కాదు. కనుమ పండుగ నాడు గారెలు అలాగే మాంసంతో పాటు మీ పెద్దలకు నైవేద్యం సమర్పించి నమస్కారం చేసుకోవాలి. సంక్రాంతి రోజున సూర్యుడు ఉత్తరాయణ పుణ్యకాలంలోకి ప్రవేశిస్తాడు. కాబట్టి సూర్యుడిని ఆహ్వానించడానికి సంక్రాంతి రోజున గాలిపటాలు ఎగరవేయాలి. మీ ఇంటిపైన సూర్యనారాయణుడి అనుగ్రహం సంపూర్ణంగా లభిస్తుంది. ఇంకా అందరూ కూడా రేపు భోగి రోజు గోదా కళ్యాణం తిలకించి సంక్రాంతి రోజు మేము చెప్పిన నియమాలు పాటిస్తూ ఈ సంక్రాంతి, భోగి, కనుమ పండుగ అందరూ మంచిగా జరుపుకుంటారని మేము భావిస్తున్నాం. ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Subscribe చేసినప్పుడు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం ద్వారా మేము ఏ కొత్త వీడియో పెట్టిన నోటిఫికేషన్ ద్వారా మీ వరకు చేరుతుంది. మీరు ఏ వీడియో కూడా మిస్ అవ్వకుండా ఉంటారు. Please like, share and subscribe to my channel. అందరికీ భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు. Please like, share and subscribe. జై శ్రీరామ్.